యోగవాసిష్టం కథల్లో ఈ రోజున రాముల వారు అడిగినటువంటి ఆకాశ గమనం ఏ అభ్యాసం చేత జ్ఞానులకైనా అజ్ఞానులకైనా కలుగుతుంది అని అడిగిన దానికి వశిష్ఠుల వారు ఏం చెప్పారో విందాం. ఓ రాఘవ, దేశ కాల క్రియా ద్రవ్యాలనే సాధనల చేత జీవునికి సిద్ధులన్నీ సమకూడుతున్నాయి.
ఏంటో ఏమవుతుందంటే
ఎన్ని ఎన్ని అంటే ఇన్ని రకాల అభ్యాసం చేత దేశం అంటే ప్రాంతం సరైంది అవ్వాలి, కాలం సరైంది అవ్వాలి, క్రియ సరైంది అవ్వాలి, ద్రవ్యము ఉండాలి.
ఎవరికైనా లభిస్తున్నారా?
ఈ నాలుగు ఉంటేనే జీవునికి అన్ని రకాల సిద్ధులు సమకూడతాయి. ఈ నాలుగింటిలో ముఖ్యంగా దేశకాల ద్రవ్యాలు అనేవి మామూలుగా భౌతికంగా మనకు కావాల్సిన వాటికి ఉపయోగపడతాయి.
ఎవరైనా పెట్టారు ఆయన ఎప్పుడైనా
ఎందుకంటే దేశం అంటే ఒక్కొక్కసారి హిమాలయాల్లో మనం తపస్సు చేసిన, అలాగే నైమిషారణ్యంలో తపస్సు చేసిన, ఇలా కొన్ని చోట్లు ఉన్నాయి కదా, అవి దేశం అంటే ప్రాంతం. ఆ ప్రాంతాల్లో అనుకూలమైనటువంటి తరంగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అవన్నీ మహర్షులు తిరిగిన స్థానాలు కాబట్టి అక్కడ అనుకూల తరంగాలు, మన ఊర్ధ్వగమనానికి కావలసిన తరంగాల ప్రవాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి మనకి ఉపయోగపడతాయి. అందుకని దేశం అని చెప్పాడు అనమాట. అభ్యాసం, ఏది అభ్యాసం చేసినా అవి కూడా ఉపయోగపడతాయి దేశం. అలాగే కాలం, కొన్ని కాలాలు అంటే
ఎక్కువ అనుకో, కొత్త ఇస్తే
బాగా మండుతున్న వేసవికాలంలో ప్రయత్నాలు కొన్ని సఫలం కాకపోవచ్చు.
ఏమైతే
అలాగే మరీ శీతాకాలంలో గడ్డగట్టుకునే సమయంలో కూడా ఫలితం పొందలేకపోవచ్చు, సామాన్య మానవుడు అక్కడ సాధన చేయలేకపోవచ్చు.
కొత్త
కాబట్టి కాలాలకు సంబంధించేది. ఇక క్రియ, క్రియ అది తన మనస్సులో నేను ఇది సాధించాలి తప్పకుండా అనుకున్నప్పుడు అన్నిటినీ లెక్క చేయకుండా, దేనిని లెక్క చేయకుండా, వాతావరణాన్ని లెక్క చేయకుండా, కాలాన్ని లెక్క చేయకుండా, అలాగే వాతావరణాన్ని, అలాగే ప్రాంతాన్ని లెక్క చేయకుండా అలా క్రియాసిద్ధుడై, క్రియాసిద్ధి సత్వే భవతి నోహ సత్వే భవతి మహతాం నోపకరణేన. అంటే నేను ఈ పని ఏమైనా సరే చెయ్యాలి అనుకుంటే ఏ సాధనం లేకపోయినా మొదలెట్టేస్తాడు. మరి సూర్యుడు ఉన్నాడు, సూర్యుడికి ఒంటి చక్ర రథం, పాములు పగ్గాలు, తొడలు, కాళ్ళు లేని సారథి. అయినా నిరంతరం గమనం చేస్తూనే ఉన్నాడు. ఆయన సాధనలు ఒక్కటి కూడా ఆయన ప్రయాణానికి ఉపయోగించేవి కావు పూర్తిగా, అంటే సహకరించేవి కావు, అనుకూలమైనవి కావు. అయినా అలా చేస్తా అంటే ఆయన నేనేమైనా సరే ఈ క్రియని నేను చేయాలి, ఉదయమే నేను కనపడాలి, సాయంత్రం దాకా అలా తిరగాలి, అస్తమించాలి అని ఆయన తలుచుకున్నాడు కాబట్టి, అనుకున్నాడు కాబట్టి ఆయన తిరుగుతున్నాడు అని చెప్పి మనం చెప్పుకుంటాం. అందుకనే క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. ఉపకరణాలు ఎలా ఉన్నా సరే ఉపకరణాలతో పని లేకుండా సాధించాలి అనుకున్నవాడు తన ప్రయత్నాన్ని ఏ పనిముట్లు సరిగా లేకపోయినా ఆగడు అన్నమాట. ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళిపోతాడు సూర్యుడిలాగా. కాబట్టి అట దేశము, కాలము, క్రియ. క్రియ అంటే మనస్సులో గట్టిగా ఇవి చెయ్యాలి ఈ సంకల్పం అనే కోరిక అన్నమాట. ఇక ద్రవ్యము అంటే ద్రవ్యం అంటే అన్ని రకాల పదార్థాలు. ద్రవ్యం అంటే కేవలం ఒక వస్తువు, ఇదే ధనమనే కాదు, అలా అన్ని రకాల అష్టైశ్వర్యాలు ద్రవ్యాలే. ఇవన్నీ ఉంటే అప్పుడు తప్పకుండా ఆయన సిద్ధులన్నీ సమకూడతాయి. కానీ ఈ క్రియాగమనం, ఆకాశ క్రియాగమనం ఎలాంటివి ఉన్నాయో చూసారా, ఇవి కేవలం వీటికి క్రియ ప్రధానంగా చెప్పబడింది అనమాట. అంటే తన సంకల్పమే, తన సాధనే ముఖ్యము దేశకాల ద్రవ్యాల కంటే కూడా. కాబట్టి ఉత్తమ ఫలసిద్ధి ఎలా వస్తుందంటే ఉత్తమ క్రియల చేతనే ఉత్తమ ఫలితం వస్తుంది. ఆకాశ గమనాది సిద్ధుల కోసం కావలసిన పదార్థాలు ఏమిటంటే సిద్ధగుటిక, సిద్ధాంజనం, సిద్ధపాదుక మొదలైనవి. అంటే ఇవన్నీ యోగ గ్రంథాల్లో చెప్పబడ్డవి అన్నమాట. అవి యోగ గ్రంథాల పేరేంటంటే ఉడ్డామర తంత్రం, యోగిని సంకల్పం మొదలైన వాటిలో చెప్పబ చెప్పబడ్డాయి. ఆకాశగమనం కావాలంటే సిద్ధగుటిక సాధన చేయాలి, సిద్ధాంజనం కావాలి, సిద్ధ పాదుకలు కావాలని. వాటికి అవి ఎలా పొందాలో, వాటి ఉపయోగం ఏంటో అవన్నీ అందులో చెప్పబడి ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ అది వివరం ఇవ్వలేదు, క్లుప్తంగా ఊరికిన మూడు పలానా పలానా వాటి వలన ఈ ఆకాశగమనం కలుగుతుందని మాత్రం వశిష్ఠుల వారు రాముల వారు క్లుప్తంగా చెప్పారు. అది అవసరం లేదు కాబట్టి. వాటిని అజ్ఞానులకు చెబితే మహాదోషం. ఎందుకంటే అరు అనర్హులకు కనుక చెప్పామంటే గొప్ప గొప్ప విషయాల్ని వాళ్ళు అవి దూరం దేశ నాశనానికి, ప్రజానాశనానికి, వాళ్ళ స్వార్థానికి ఉపయోగిస్తారు కాబట్టి అనర్థం కాబట్టి మహాదోషం అన్నాడు. అలాంటి వాళ్ళు చెప్పకూడదన్నమాట. జ్ఞానబోధకి అవి ఆటంకం. అది మామూలు వాళ్ళకి ఎన్ని సిద్ధులు వస్తే పరిపూర్ణ జ్ఞానం రాకుండా సిద్ధులు వస్తే ఈ సిద్ధులను ఉపయోగించి జనాలంతా ఆకట్టుకుని ఇక్కడే ఆయన కూడా ఒక పెద్ద మహాసామ్రాజ్యాన్ని నిర్మించేసుకుంటాడు ఆ సిద్ధులతోటి, అణిమాది సిద్ధులతోటి. అసలు విషయాన్ని మర్చిపోతాడు ఆయన కూడా. కాబట్టి వాటిని వివరించటం మన ప్రస్తుత విషయం కాదు. అదేవిధంగా మణి మంత్ర ఔషధ ప్రయోగాల విస్తారం కూడా మన ప్రస్తుత చర్చకి హానికరమే అంటూ రాముల వారికి వశిష్ఠుల వారు చెబుతూ ఇంకా ఏమని కొనసాగించారంటే, ఓ నాయనా రామా, శిఖిధ్వజుని కంధా సందర్భంలో వచ్చిన ప్రాణవాయునితో దాన్ని గురించిన క్రియాసిద్ధిని గురించి కాస్త చెబుతాను. అంటే శిఖిధ్వజుని కథా సందర్భంలో వచ్చిందండి, ప్రాణవాయువును నిరోధించారు ఇద్దరు, సాధన చక్కగా చేశారు, ఆమె ఆ స్వస్వరూప జ్ఞానాన్ని పొందింది, ఈయన ఇంకా స్థాయికి చేరలేదని చెప్పుకున్నాం కదా. అందుకని అక్కడ ప్రాణవాయువు నిరోధాన్ని గురించి అవి చెప్పారనమాట. అదే క్రియాసిద్ధిని ఆ దాని గురించి మళ్ళీ కొంచెం గుర్తు చేస్తాను విను అంటూ మొదలెట్టారు. రామ, ఇతర వస్తువులను గురించిన వాసనలన్నింటినీ వదిలేసి యోగశాస్త్రోక్త క్రియలైన నవద్వారాలని బంధించటం, ఈ నవద్వారాలని బంధించడం అంటే వాటిని మన నియంత్రణలో ఉంచుకోవడం. బంధించడం అంటే పూర్తిగా వాటిని పని చేయకుండా ఆపటం కాదు, వాటిని మన స్వాధీనంలోకి తెచ్చుకోవడం. మొండెము శిరస్సు కంఠాలని సమంగా ఉంచడం అంటే నడుము వంగిపోయి కూర్చుని తల వాల్చేసి కూర్చోకుండా నిటారుగా ఎన్నుముక పూర్తిగా నిటారుగా ఉండాలి, ఎక్కడ వంకర లేకుండా. అప్పుడు ఆ కుండలిని శక్తి ఆ మూలాధారం నుంచి సహస్రారానికి, ఆ మూలాధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞా చక్రాల నుంచి సహస్రారానికి చక్కగా ప్ర ప్రసరిస్తుంది అనమాట. అది ఎక్కడైనా బెండ్ వచ్చిందనుకోండి, సూర్యకిరణం ఎలా వంగిపోయి వేరే రకంగా అక్కడ అది వేరే ప్రతిబింబాన్ని చూపిస్తుందో సరైన ప్రతిబింబాన్ని చూపించదు సూర్యబింబం. ఎక్కడైనా గాజు గొట్టంలో నుంచి, వంకరగా ఉన్న గాజు గొట్టంలో నుంచి పంపించామనుకోండి, అది వక్రీభవనం చెందుతుంది సూర్యకాంతి. అలా కాకుండా నిటారుగా మనం ఉంటే మన యోగ సాధన క్రియలో మనం త్వరగా ఫలితాలు సాధించడానికి వీలుంటుందన్నమాట. లేకపోతే వంగి కూర్చుంటే ఆ వంకర దగ్గర ఆ నిటారుగా పయనించేటువంటి ఆ కుండలిని శక్తి కొద్దిగా వంపు తిరిగిన తర్వాత అది కూడా సక్రమంగా పనిచేయదనమాట. అందుకనే ఇక్కడ సమంగా అంటే సమంగా శిరోగ్రీవం ధారయన్న చలత్య మనం భగవద్గీతలో చదువుకున్నాం కదా, అంటే నిటారుగా కూర్చోవాలన్నమాట. అంటే ఒక గీత గీస్తే మూలాధారం నుంచి సహస్రారం దాకా ఈ అన్ని చక్రాల నుంచి అది వెళ్ళాలి. ఆ గీత అంటే ఆ కాంతి కిరణం అలా వెళ్ళాలన్నమాట. అందుకనే నవద్వారాలని అదుపులో ఉంచుకొని మొండెము శిరస్సు కంఠాలను సమంగా ఉంచి నాసిక అగ్రభాగాన్ని చూడాలి. ఇది నాసిక అగ్రభాగాన్ని అంటే నాసిక అగ్రభాగంతో అవలోకించాలన్నమాట. అలా చూస్తూ ఉంటే అది కూడా ఒక క్రియ. ఈ క్రియలో ఎక్కువగా తొందరగా తలనొప్పి వస్తుంది. సహజంగా ఎక్కువసేపు అలా చూస్తే మామూలుగా ఆ కళ్ళను రెండు దాని మీద కేంద్రీకరించి చూస్తే తలనొప్పి వస్తుంది. ఇలా అనేక క్రియలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రియ అనుకూలంగా ఉండవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పదార్థం మీద, ఒక్కొక్క తినుబండారం మీద ఇష్టం కలిగినట్లుగా ఒక్కొక్క సా క్రియ ఈ సాధనలో, యోగ సాధనలో ఒక్కొక్క ప్రక్రియ ఒక్కొక్కరికి అనుకూలమై ఉండొచ్చు. అలా అవలోకించటం వల్ల అలాగే ఆ చేసం తర్వాత భోజనం ఎలా ఉండాలంటే శుద్ధమైన భోజనం అవ్వాలి. అంటే అది రజోగుణాన్ని తమో గుణాన్ని కలిగించేది కాకుండా ఉండాలి. మనకి శ్రద్ధాత్రయ విభాగ విభాగంలో అందులో చెప్తాడు కదా ఆహారం ఎలా ఉండాలని, సాత్విక ఆహారం, తామసాహారం, రాజసాహారం అని. కాబట్టి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. భోజనం సాత్వికంగా ఉండాలి, నాసిక తర్వాత శుద్ధంగా ఉండాలి. అలాగే మన మనస్సు కూడా శుద్ధంగా ఉండాలి. అలాగే ఉత్తమ శాస్త్రాలని, ఉత్తమ ఆచారాలని మనం పాటి ఉత్తమ ఆచారాలను పాటిస్తూ, ఉత్తమ శాస్త్రాలను పఠనం చేస్తూ ఉత్తమ సాంగత్యాలనే చేయాలి. మంచి వాళ్ళతోనే సాంగత్యం చేయాలి. అంటే ఆధ్యాత్మిక చింతన వాళ్ళతోటి, అలాగే ఆ సాధనలో ఉన్న వాళ్ళని, తనకన్నా పై స్థాయిలో ఆ సాధనలో ఉన్న వాళ్ళ చేత పరిచయం చేసుకోవాలి. అప్పుడు దానిలోనే పైమెట్టెక్కటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంతకాలం ప్రాణాయామం దృఢంగా అభ్యసించటం చేత, ప్రాణాయామం ప్రాణాయామం మనం చేస్తూనే ఉన్నాం, రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జరుగుతూనే ఉంది, చేస్తూనే ఉన్నాం. కానీ మనం చేస్తున్నామని మనకే తెలియదు. కాబట్టి ప్రాణాయామం దృఢంగా అభ్యసించడం చేత అంటే దాని యందు మన మనస్సుని లగ్నం చేయటం చేత, అంటే శ్వాస మీద ధ్యాస ఉంచటం చేత, అది ఉచ్ఛ్వాస నిశ్వాసాల యందు మన ధ్యాసని నిలపాలి. అదే కొంతకాలం ప్రాణాయామం దృఢంగా అభ్యసించడం చేత అన్నాడు అనమాట. దాన్ని కోపము, లోభము మొదలైన వాటిని వదులుకోవాలి. అదే అరిషట్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదర్ మాత్సర్యాలు అనేవి అరిషట్ వర్గాలని మనకి ఆరు శత్రువుల గుంపు అని చెప్పుకున్నాం కదా, సమూహం అని, అవన్నీ వదిలేసేయాలి. ఆ తర్వాత ప్రాణవాయువులు రేచక పూరక కుంభక క్రియల్లో స్వాధీనమై వృత్తిని వలె ఆజ్ఞలను అప్పుడు నెరవేరుస్తాయి. మనం ఈ అరిషట్ వర్గాల్ని వదిలేయాలి, ప్రాణాయామాన్ని శ్వాస మీద ధ్యాసను గట్టిగా ఉంచాలి. అప్పుడు ఆ ప్రాణం మన చేతిలో ఉంటుంది, మనం చెప్పినట్టు వింటుందన్నమాట. వృత్తిని వలె ఒక సేవకుడు మనం ఆ ఆజ్ఞని పాటించినట్లుగా అప్పుడు ప్రాణవాయువుకు మనకు స్వాధీనమై మనం చెప్పినట్టుగా వింటుంది. దేహంలోని వాయువుల వశంగా ఎప్పుడైతే ఈ ప్రాణాయామాన్ని మనం వశం చేసుకోగలమో అప్పుడు రాజ్య సంపద నుండి మోక్ష సంపద వరకు అన్నీ సుఖంగా లభిస్తాయి. అప్పుడు అంటే అనుకూల వాతావరణం, అంటే దైవానుగ్రహం పూర్తిగా మనకు ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం ప్రాణవాయువుని నిరోధించి మన స్వాధీనంలో ఉంచుకోగలిగామో అప్పుడు మిగతా అన్నీ కూడా మనవి అవుతాయి కోరికలు. అప్పుడు రాజ్య సంపద అన్నీ లభిస్తాయి, మోక్ష సంపద వరకు అన్నీ సుఖంగానే వనగూడుతాయి అన్నమాట మనకి. కాబట్టి ఓ రామ, మర్మస్థానాన్ని ఆశ్రయించుకున్నది, వందల కొద్దీ నాడులకు ఆశ్రయమైనది, ప్రేగుల చేత చుట్టుకోబడినది అయిన సుషుమ్న అనే నాడి ఒకటి ఉంది. అంటే ఇక్కడ మర్మస్థానము అంటే స్వాదిష్ట చక్రం అన్నమాట. మనకు ఆరు చక్రాలు, షట్ చక్రాలు అని చెప్పుకుంటాం కదా. మూలాధార చక్రంలో కుండలిని శక్తి ఉంటుంది. ఆ కుండలిని శక్తి పాములాగా చుట్టలు చుట్టుకుని ముడుచుకొని ఉంటుంది. దాన్ని మనం ఆ శక్తిని మేలుకొలిపితే అది స్వాదిష్టం ద్వారా మణిపూరకంలోకి, మణిపూరకం నుంచి అనాహతానికి, అనాహతాన్ని నుంచి విశుద్ధానికి, విశుద్ధాన్ని నుంచి ఆజ్ఞకి, ఆజ్ఞ నుంచి సహస్రారానికి వెళుతుందన్నమాట. ఆ సహస్రారానికి వెళితే అప్పుడు పరిపూర్ణ జ్ఞానం మనకి అనుభూతిలోకి వస్తుంది. అంటే స్వస్వరూప జ్ఞానం. ఇదొక ప్రక్రియ.
కాబట్టి మర్మస్థానాన్ని ఆశ్రయించుకుందని అంటే స్వాదిష్ట చక్రాన్ని ఆశ్రయించుకొని ఉంది. అంటే ఇవన్నీ నాడీ కేంద్రాలు అంటే శక్తి కేంద్రాలు అన్నమాట. ఈ షట్చక్రాలు శక్తి కేంద్రాలు. ఈ షట్చక్రాలలోని శక్తిని మనం మేలుకొల్పగలిగితే అన్ని చక్రాల్లోది అప్పుడు ఈ శక్తే సహస్రారంలోకి ప్రవేశించి అప్పుడు మనకు స్వస్వరూప జ్ఞానం కలుగుతుందన్నమాట. ఇది ఈ మర్మస్థానంలో అనేక నాడులు, వందల కొద్దీ నాడులకు ఆశ్రయం అన్నమాట. ఇది ఆశ్రయం. ఇది ప్రేగుల చేత చుట్టుకోబడింది. దాన్ని అక్కడే సుషుమ్నా నాడి అంటారు. అక్కడ సుషుమ్నా నాడి అని ఒకటి ఉంది. ఆ నాడి ఓంకారపు అర్ధభాగమైన కుండలిని అంటే మూడు అంకెలాగా ఉంటుంది. అది దేహ దేవాసుర మనుష్య దేవతల్లో, అసురుల్లో, మనుషుల్లో, మృగాల్లో, పశువుల్లో, పక్షాదుల్లో, మొదలు కీటకాదుల్లో కూడా సమస్త ప్రాణుల్లోనూ ఆ నాడి ఉంటుంది. అంటే సుషుమ్నా నాడి అన్నిటిలోనూ ఉంటుంది. వాటికి తెలియదు, మనకు ఉంది అని తెలుసు. ఆ ఉంది అని తెలిసిన నాడిని మనం మేల్కోపాలి మేల్కోలపాలి. అంటే క్రి దేని చేత? ప్రాణవాయువు నిరోధం చేత, అలాగే అరిషట్ వర్గాల నిర్మూలనం చేత, సాధన చేత ఆ ప్రాణవాయువు నిరోధించి అప్పుడు అరిషట్ వర్గాలను పోగొట్టుకుని మనం చేస్తే మనకి ఈ ప్రాణవాయువే మన వశమై మనకు కావలసిన సర్వ సుఖాలని, రాజ్యభోగాలని, అలాగే మోక్షాన్ని ఇస్తుందని ఇందాక చెప్పారు కదా. కాబట్టి అలా ఈ నాడి అన్నిటిలోనూ ఉన్న ఆ కుండలి నాడిలోనే ఇంకేముందంటే శబ్ద బ్రహ్మ రూపమైన పరాశక్తి స్ఫురిస్తోంది. అంటే శబ్ద బ్రహ్మ రూపం అంటే ఓంకారము లేకపోతే హ్రీంకారం అని కూడా చెప్పుకుంటాం కదా. ఆ శక్తి అక్కడ అలా స్ఫురిస్తుంది అనమాట పరాశక్తి. వాయువుని పైకి అపానాన్ని క్రిందికి తోస్తూ స్పందనానికి కారణమైన శ్వాసని ఏర్పరుస్తూ ఆడుపాములాగా అక్కడ మర్మస్థానంలో ఇది ఉంది. అంటే శ్వాస ఉచ్ఛ్వాసమేమో పైకి అంటే ప్రాణవాయువు. అంటే ఈ ప్రాణవాయువే ఈ శరీరంలోని సర్వ అవయవాల్లోని సర్వ కణాలకు వ్యాపించి సర్వ కణాలలో ఉన్న మలినాన్ని అంతా తొలగించి మళ్ళీ బయటికి ఒక ఎడ లేక పింగళ నాడితోటి బయటికి పంపుతూ ఉంటుంది. అలాగే లోపల ఈ నాడులలో ఉన్నటువంటి అలాగే ఈ అవయవాల్లో ఉన్నటువంటి అన్ని కణాల్లో ఉన్నటువంటి చైతన్యపరుస్తుంది వాటి వాటి పనులు సక్రమంగా చేసుకోవటానికి. కాబట్టి ఈ పరాశక్తి ఆ కుండలిలోనే శబ్ద బ్రహ్మ రూపమైన పరాశక్తి స్ఫురిస్తోంది. ఆ ప్రాణవాయువునే పైకి అపానాన్ని క్రిందికి తోస్తూ స్పందనానికి కారణమవుతుంది. ఈ వాయువే లేకపోతే ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే విశ్వమయ ప్రాణశక్తి మనలోకి ఎలా వస్తుంది అంటే శ్వాస ద్వారా వస్తుంది అన్నమాట. కాబట్టి విశ్వమయ ప్రాణశక్తి అదే బ్రహ్మ, అదే మహాచైతన్యం, అదే సత్తా. ఇన్ని రకాలుగా చెప్పుకుంటున్నాం. అది ఏం చేస్తుంది? ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా మనలో స్పందనని కలిగిస్తుంది. ఆ స్పందన ఏం చేస్తుంది?
నేత్రాది జ్ఞానేంద్రియాలని విషయాలతో అనుసంధానం చేస్తుందన్నమాట. అంటే శబ్ద స్పర్శ రూప రస గంధాలనే విషయాల చేత ఈ పంచ జ్ఞానేంద్రియాలని అనుసంధానం చేస్తుంది. కాబట్టి నేత్రాది ఇంద్రియాలకి విషయాల స్పర్శ ఘటాది విషయాలు అట ఆ శబ్ద స్పర్శ రూప గ్రంథ రసగ్రంథాల గంధాలని ఈ జ్ఞానేంద్రియాలకి, అలాగే సూత్రము, త్వక్కు, చక్షువు, అట్లాగే జిహ్వ గ్రాణములు, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, వీటివే శబ్ద స్పర్శ రూప రసగంధాలు వాటి తన్మాత్రలు, వాటి గుణాలు, ఆ గుణాలతో వాటిని అనుసంధానం చేస్తుంది అనమాట. అలాగే ఘటాది విషయాలు జ్ఞానం అంటే ఇది కొండ, ఇది వస్తువు, ఇది ఈ వస్తువు, ఇది పలానా వస్తువు, ఇది పలానా వస్తువు అని మనకి తెలియజేస్తుంది. అంటే దృష్టి ద్వారా, అంటే జ్ఞా ఇది చక్షురేంద్రియం చక్కగా పనిచేస్తుంది అనమాట. అంటే అన్ని జ్ఞానేంద్రియాలు పనిచేస్తూ వాటి వాటికి సంబంధించిన విషయాల్ని మనకు అనుభూతిలోకి తీసుకువస్తాయి. ప్రేరకుడైన పరమాత్మ కూడా, పరమాత్మ జ్ఞానం కూడా మనకు కలుగుతుంది. వీటన్నిటికీ ప్రేరణ ఎవరిచ్చేది అంటే ఆ పరమాత్మే కదా. పరమాత్మే లేకుండా ఉంటే ఈ జ్ఞానేంద్రియాలు పనిచేయవు. ఆ జ్ఞానేంద్రియాలు శబ్ద స్పర్శ రూప విషయాల్ని ఆ మనస్సుకి చేకూరదు, చేర్చవు దగ్గరికి. కాబట్టి ఇట్లా మనం ఎప్పుడైతే ఆ ప్రాణవాయువుని మనం స్వాధీనం చేసుకుంటామో అప్పుడు మన ఇంద్రియాలన్నీ పనిచేస్తూ అలాగే ప్రేరకుడు, దానికి ప్రేరకుడైనటువంటి పరమాత్మ జ్ఞానం కూడా కలగజేస్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడు రాముల వారు అడిగారు, దేశకాల వస్తువుల చేత పరిచ్ఛేదం కాని పరిచ్ఛేదం కాని చిత్తు అంతటా ఉంటే ఆ కుండలిని నుండే సకల జ్ఞానాలు కలుగుతున్నాయని చెప్పటం ఏ విధంగా సరిగిపోతుంది అని. మరి స్వామి, ఓ వశిష్ఠ మహర్షి, ఓ గురువర్య, మరి అంతటా ఆవరించి ఉందని చెప్పుకుంటున్నాం కదా పరబ్రహ్మ, మరి ఆ దేశకాల వస్తువుల చేత అది విడగొట్టబడదని కూడా చెప్పుకుంటున్నాం కదా చిత్తుని గురించి. మరి అది కుండలిని నుండే, అంటే కుండలిని శక్తి అంటే మూలాధారం స్వాదిష్టంలో ఉందని చెప్పుకున్నాం కదా మర్మస్థానంలో, అది అక్కడి నుంచే అన్ని జ్ఞాన అన్ని ఆజ్ఞల్ని ఎలా, అన్ని జ్ఞానాలని ఎలా కలగజేస్తుంది అని అడిగారు. అంటే బయట ఆవరించింది, లోపల ఆవరించింది, అంతా ఉంది, ఆ లోపల ఉన్నదే ఎందుకు అలా కలగజేస్తోంది అని అడిగాడు. అడిగితే అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ పాపరహితుడవైన ఓ రామచంద్ర, సర్వత్రా సర్వకాలాల్లోనూ సమస్తము చైతన్యం మాత్రమే అయి ఉన్నా దాని విశేష ప్రకటన ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా కానవస్తుంది. ఎలాగంటే సూర్యుని ప్రకాశం అంతటా సమానమే కదా. అటు అద్దం మీద ప్రసరించినా, ఇటు భూమి మీద ప్రసరించినా, అటు నీటి మీద ప్రసరించినా అంతా ఒకటే కదా. అది సమానంగానే ప్రసరిస్తుంది. కానీ అద్దం మీద ప్రసరిస్తే అది ప్రతిఫలించి మళ్ళీ ఒక సూర్యకాంతిని ఆ అద్దం రూపంలో మనకి ఒక గోడ మీద దేంటో ప్రతిఫలింపజేస్తుంది. అదే భూమి మీద ప్రతిఫలి ప్రతి అద్దం సూర్యకాంతి పడింది అనుకోండి, అది అలా కనపడదు మనకి. అంటే ఆ ఏ వస్తువు మీద పడిందో ఆ వస్తువు యొక్క శక్తి దాని స్థితిని బట్టి ఆ సూర్యకాంతి తిరిగి శక్తిని మనకి అందజేస్తుంది అన్నమాట. కాబట్టి వస్తువు భేదమే కానీ సూర్యకాంతి ప్రసరణలోని భేదం కాదది. కాబట్టి సూర్యకాంతి అంతటా సమమే అయినా అద్దంలో, గోడల్లో, మట్టిలో భేదంగా కనిపించేటట్లు ఆ వస్తువుల భేదం వల్ల అట్లా కనిపిస్తుంది. అక్కడ చైతన్యం అంతటా ఉన్న దేహంలోని బుద్ధిలోనే విశేషంగా భాసిస్తుంది. అది బుద్ధిలోనే విశేషంగా ఈ చైతన్యం ఉంటుంది. అందుకనే చంచలమైనటువంటి మనస్సుని దృఢమైన బుద్ధితో పట్టుకుని అటు ఇటు వెళ్ళేటువంటి మనసుని విషయాల మీద పోనివ్వక దృఢమైన బుద్ధి సింహంలాగా ఉండాలంట మా బుద్ధి. అప్పుడు ఆ మనస్సుని పట్టుకోవాలి, దాన్ని అంతర్ముఖం చేయాలి, ఆ పరమాత్మ యందు ఆత్మ యందు నిలపాలి అని చెప్పి మనం చెప్పుకుంటాం ఆత్మ సంయమ యోగంలో. శనై శనైరుపరమేత్ బుద్ధ్యాతృతి గుహీతయ ఆత్మసంస్థం మనకృత్వా నకించిదపి చింతయేత్ అని. అలా నెమ్మది నెమ్మదిగా ఆ మనస్సుని, చంచలమైన మనస్సుని విషయాల ముందు పోనీక సింహం లాంటి దృఢమైన బుద్ధితో పట్టుకుని దాన్ని ఆత్మయందు నిలుపు అర్జునాజని ఆత్మ సంయమలోకంలో ఇందాక మనం చెప్పుకున్న ఆ శ్లోకం ద్వారా చెప్పారు. అంటే శనై శనైరుపరమేద్ బుద్ధ్యాతృతి గుహితయ ఆత్మసంస్థం మనకృత్వా నకించిదపి చింతయేతని. కాబట్టి సూర్యరశ్మి ఒకటైనా సూర్యకాంతి ఒకటైనా అది ప్రతిఫలించే తీరు వస్తువులను బట్టి ఎలా ఉందో అలాగే ఇక్కడ ఈ కుండలిని శక్తి ఆ కుండలిని నుంచి ఆ ఆ కుండలి నుంచే అన్ని జ్ఞానాలని కలు కలగజేస్తుంది ఈ శరీరంలోకి అని చెప్పాడు అనమాట. అలాగే చైతన్యం శరీరం అంతా ఉంది కానీ బుద్ధిలో విశేషంగా ఉందన్నమాట. అందుకనే బుద్ధితో నిశ్చయం చేస్తాం, అంతేగాని చేత్తో నిశ్చయం చేయం, కంటితో నిశ్చయం చేయం, కాలుతో నిశ్చయం చేయం, బుద్ధితోనే నిశ్చయం చేస్తాం ఇది చెయ్యాలా అక్కర్లేదా అని. అందుకనే సరిగా తెలియలేకపోతే, సరిగా చేయకపోతే వాడే నీ బుద్ధి లేదురా అంటాం. అంతే నీ కాలు లేదురా కన్ను లేదురా అనం కదా అంటే. కాబట్టి ఆ బుద్ధి విశేషంగా బుద్ధిలోనే చైతన్యం విశేషంగా ప్రతి పని చేస్తుంది అనమాట. విశేషంగా భాసిస్తూ ఉంటుంది, అక్కడ ప్రకాశిస్తూ ఉంటుంది. అది మట్టి రాయి వంటి వాటిల్లో తెలియబడదు.
దేవతల్లో మనుష్యుల్లో స్పష్టంగా భాసిస్తుంది. అయితే చెట్లలో చేమల్లో ఉండి లేనట్లుగా కనిపిస్తుంది. కానీ సత్తా సామాన్యం మాత్రం అంతటా ఒకే రీతిగా ఉంటుంది. అటు చెట్లలోను, ఇటు రాయిలోను, అటు మనుషుల్లోను, ఇటు దేవతల్లోనూ అంతా సత్తా ఒకటిగానే ఉంది. కానీ ప్రతిఫలించే తీరు ఆయా వస్తువుల శక్తి సామర్థ్యాలను బట్టి ఉంటుంది అన్నమాట. సముద్రంలో ఒక చోట శాంతంగా ఉంటుంది, ఒక చోట బాగా చంచలంగా ఉంటుంది, మరో చోట కొంచెం చంచలంగా ఉంటుంది. అయినా ఇది సముద్రం కాదని అనం కదా, అంతా సముద్రమే. తీరంలో అలలు ఎక్కువగా ఉంటాయి, అయినా అది సముద్రమే. లోపల ప్రశాంతంగా ఉంటుంది, అది సముద్రమే. అలలతో కూడిన దాన్ని సముద్రం కాదు అని అనం కదా. అలాగే కాబట్టి ఆ సూర్యకాంతి అన్ని చోట్ల సమంగా ప్రసరించిన వస్తువులలోని తేడా వల్ల అది ఎలా భాసిస్తూ ఉంటుందో, ఒక్కో చోట ఎక్కువగా ఒక్కో చోట తక్కువగా, అలాగే నాయన ఈ కుండలిని శక్తి కూడా అక్కడి నుంచే తన ప్రేరణ ఇస్తూ ఉంటుంది, ఆ మూలాధారం స్వాదిష్టం నుంచే అని చెప్తున్నాడు అనమాట. ఇది అలాగే సముద్రం అంతా సముద్రమే అని మనం ఎట్లా అనుకుంటున్నామో, అలలు వచ్చిన చోటు భాగాన్ని, అలలు రాని చోటు భాగాన్ని, అలాగే బాగా లోతుగా ఉన్న భాగాన్ని, లోతు లేని భాగాన్ని అంతా సముద్రమే అని ఎట్లా అనుకుంటున్నామో, అలాగే సర్వత్రా చైతన్యం ఉన్నప్పటికీ మనుష్య పశు స్థావరాల్లో చంచలత్వం యొక్క హెచ్చుతగ్గుల చేత భేదాలు కనపడుతున్నాయి అన్నాడు. కాబట్టి మనలో ఉన్న చంచలత్వం మూలనే ఆ తేడా కనపడుతుంది, హెచ్చుతగ్గుల తేడా అన్నమాట. ఆ ప్రకాశం మాత్రం ఒకటే. ఈ విధంగా ఆ కుండలిని దేహంలో అత్యుత్తమ జీవశక్తి రూపంగా ఉంది. ప్రాణ అపాన వృత్తులను నిరోధించటం ద్వారా జీవ సంవిత్తు ఊర్ధ్వ అధోగమనాలను మానుకొని ఆత్మలోనే నెలకొంటే ప్రాణి యొక్క ఆది వ్యాధులు నిరోధించబడతాయి. ఈ ఈ ప్రాణవాయువు ఏమవుతుంది? ఊర్ధ్వ అధోగమనాలు చేస్తుంది కదా. దీన్ని మనం కుమ్మించగలం అనుకోండి, అప్పుడు దాన్ని ఆత్మలోన నెలకొని ఉంచగలం అనుకోండి, అప్పుడు ఆది వ్యాధులను నిరోధిస్తుంది. అప్పుడు ఆది వ్యాధులు అంటే ఏమిటి అని అడిగారు రాముల వారు. వశిష్ఠుల వారు ఆది వ్యాధుల గురించి రేపు ఏం చెప్తారో తెలుసుకుందాం. స్వస్తి.